పిఠాపురంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి నారాయణ పర్యటించారు. ఇందిరానగర్లో ఏలేరు కాలువ ప్రవాహం వల్ల ఇల్లు ముంపునకు గురవుతున్న ప్రాంతాలను వారు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఇళ్ల మధ్య కాలువ ప్రవాహించే చోట చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా అక్కడ నిర్మిస్తున్న సీసీ రోడ్లు, డ్రైన్లు, పార్కుల అభివృద్ధి పనుల వివరాలను మంత్రి నారాయణ డిప్యూటీ సీఎంకు వివరించారు. పిఠాపురంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి నారాయణ పర్యటించారు. ఇందిరానగర్లో ఏలేరు కాలువ ప్రవాహం వల్ల ఇల్లు ముంపునకు గురవుతున్న ప్రాంతాలను వారు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఇళ్ల మధ్య కాలువ ప్రవాహించే చోట చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా అక్కడ నిర్మిస్తున్న సీసీ రోడ్లు, డ్రైన్లు, పార్కుల అభివృద్ధి పనుల వివరాలను మంత్రి నారాయణ డిప్యూటీ సీఎంకు వివరించారు.